బాబా అవతారం ఎత్తిన ఫేక్ బాబా గురించి రాజ్ న్యూస్ ప్రసారం చేసిన స్టోరీ అమెరికా చేరింది. అమెరికా వెళ్లిన రాజయోగి కృష్ణస్వామి అలియాస్ కృష్ణారెడ్డికి అక్కడ చేదు అనుభవాలను మిగిల్చింది. ఎలాంటి ఆధ్యాత్మిక అనుభవం లేకుండానే తనకు తానే యోగిగా ప్రచారం చేసుకుంటూ వచ్చిన అతని అసలు స్వరూపం, స్త్రీల పట్ల అతను వ్యవహరించే శైలి తెలియజేస్తూ వచ్చిన కథనం అక్కడి వారిని కదిలించింది. దీంతో అక్కడ షెడ్యూల్ చేసిన కార్యక్రమాలను కూడా రద్దు చేశారు. ముందస్తుగానే హెచ్చరించిన రాజ్ న్యూస్ను అమెరికాలో స్థిరపడిన తెలుగువారు అభినందించారు.
అమెరికన్ తెలుగు అసోసియేషన్ అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఆట అంటే మాత్రం అందరికీ తెలుస్తుంది. ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల్లో వివిధ రంగాలకు చెందిన వారిని అమెరికా తీసుకెళ్లడం, వారి ప్రసంగాలను ఏర్పాటు చేయడం చేస్తుంది ఈ సంస్థ. అమెరికాలో స్థిరపడిన తెలుగు వారికి, వారి పిల్లలకు ఇక్కడి సంస్కృతిని తెలియజేయడం ఈ కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం. అలా ఈ ఏడాది ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి ఎవరో సిఫారసు చేయడంతో నిర్మల్కు చెందిన రాజయోగి కృష్ణస్వామిని ఆహ్వానించారు. అయితే ఆయనకు సంబంధించిన సమాచారం పెద్దగా ఇవ్వలేదు. కొన్ని సంవత్సరాలుగా ఆయన ఆధ్యాత్మిక సేవలో ఉన్నారని వారు భావించారు. రాజయోగి కృష్ణస్వామి అసలు చరిత్ర, అతని ఆశ్రమంలో జరుగుతున్న అక్రమాల గురించి రాజ్ న్యూస్ లో వచ్చిన కథనం ఆటా సభ్యులకు చేరింది. ఆటా కార్యక్రమానికి ముందే ఈ ఫేక్ బాబా శ్రీదేవి పీఠంలో ఆశ్రమంలో ప్రసంగించారు. ప్రసంగం ముగిసిన కొద్దిసేపటికే ఓ భక్తుని ద్వారా పీఠం వారికి రాజ్ న్యూస్ కథనం చేరడంతో వారు అలర్ట్ అయ్యారు. పీఠం సభ్యులు పదుల సంఖ్యలో వారికి సమాచారం ఇచ్చి మోసపోవద్దని హెచ్చరించారు. ఆటా సభలో కూడా ప్రసంగం ఉందని తెలిసి పీఠం సభ్యులే వారికి సమాచారం అందించారు. తన ఫేక్ పాండిత్యాన్ని ప్రదర్శించాలని భావించిన కృష్ణస్వామి అలియాస్ కృష్ణారెడ్డికి నిర్వాహకులు షాక్ ఇచ్చారు. సభలో స్పీచ్ క్యాన్సిల్ చేసి కేవలం ఆడియన్స్ లో కూర్చోవడానికి మాత్రమే అనుమతించారు. అమెరికాలో తన కథ క్లైమాక్స్ కి చేరిందని అర్థం చేసుకున్న రాజయోగి బాబా తన బండారం బయటపడకుండా కొన్ని బిల్డప్ వీడియోలు చేసి ఆత్మానందం పొందుతున్నాడు. అఫ్ కోర్స్ ఇప్పటికే తన బండారంపై వచ్చిన కథనాలతో నిర్మల్లోని అధికారులు తనపై చర్యల కోసం రెడీగా ఉన్నారు. ముందస్తుగా హెచ్చరించిన రాజ్ న్యూస్ ను అక్కడి వారు అభినందించారు.